ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దావీదు గారు కూడా తన జీవితంలో దేవుడు తనకు చేసిన మేలులను బట్టి కానీ, తన జీవితంలో దేవుడు తనకు చూపెట్టిన కృపను బట్టి కానీ తాను కూడా సంతోషంగా ఉండి, తాను కూడా ఈ దేవుడు చేసిన తన కృపలను బట్టి దేవుని ఆరాధించడానికి రచించిన దావీదుకి ఈ 103 సామ్స్ మనం చూసుకుంటూ వస్తాము. ఇక్కడ మనం చూసుకుంటే దావీదు తన ప్రాణంతో తాను చెప్పుకుంటున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. మనము మనుషులం కాబట్టి సమ్టైమ్స్ we may forget. దేవుడు మనకు చేసిన ఉపకారములే కానీ, దేవుడు మనకు చేసిన మేలులే కానీ మనం అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. సో దావీదు ఏం చేస్తున్నాడంటే, తను కూడా ఒక మనిషిగా ఉన్నాడు కాబట్టి రిమెంబర్ చేసుకుంటున్నాడు. వన్స్ అగైన్ దేవుడు చేసిన మేలులలో దేనిని మరవద్దంటున్నాడు. మనకు చిన్ననాటి నుంచి, మనము మన తల్లి గర్భంలో నుంచి ఉద్భవించినప్పటి నుంచి, మనం పుట్టినప్పటి నుంచి దేవుడు మనకు ఎన్నో మేలులు చేస్తూ వచ్చినాడు. చూసుకుంటే మనకు చిన్నప్పుడు మంచి హెల్త్ ఇచ్చుకుంటూ వచ్చినాడు, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చుకుంటూ వచ్చినాడు, చక్కటి పేరెంట్స్ని ఇచ్చుకుంటూ వచ్చినాడు. మనము ట్రావెలింగ్ చేసే టైంలో దేవుడు మనకు ప్రొటెక్టర్గా ఉన్నాడు. మనకు చుట్టుపక్కల మనకు ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ ఏమి కాకుండా దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చినాడు. అందును బట్టి మనం దేవుని స్తుతించాలి. అలాగే మనం చూసుకుంటున్నట్టయితే ఇక్కడ మనం మూడో వచనంలో చూసుకునవచ్చు, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించేవాడు. ఇక్కడ మనకు దేవుడు ఎలా కనబడుతున్నాడంటే, హీజ్ ఎ ఫర్గివర్ గాడ్. మనము చేసిన తప్పులన్నిటిని బట్టి మనకు శిక్ష విధించలేదు, కానీ మనల్ని క్షమిస్తున్నాడు. మనము చేసిన తప్పులు, మనం చిన్నప్పుడు స్కూల్లో టీచర్ అడుగుతుంది, హోంవర్క్ చేయకపోతే ఏదో చిన్న సాకు చెప్పి మనం తప్పించుకుంటుండే. ఆ అబద్ధములన్నిటిని బట్టి కానీ, మనం చేసిన చెడు కార్యములన్నిటిని బట్టి కానీ దేవుడు మనల్ని క్షమిస్తూ వస్తున్నాడు. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. మనల్ని హీల్ చేసే దేవుడుగా ఉన్నాడు, స్వస్థపరచు దేవుడుగా ఉన్నాడు. ఒక డాక్టర్గా మనల్ని స్వస్థపరుస్తూ వస్తున్నాడు దేవుడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. మనము చేసిన మనము ఎటువంటి వారము, మనము పాపము చేత మనము బంధకములలో మనము చచ్చిన వారంగా ఉన్నప్పుడు, అట్లాంటి స్టేజ్లో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని విమోచించినాడు. మనం చేసిన పాపం the wages of the sin is death. మరణం, పాపమునకు వచ్చు జీతము మరణం. ఆ మరణములో నుంచి దేవుడు మనల్ని విమోచిస్తున్నాడు. ఇక్కడ విమోచనకర్తగా దేవుడు మనల్ని మన పాపములన్నింటి నుంచి మనల్ని విమోచించాడు. మనకు నిత్య జీవమును ఇచ్చాడు విమోచించి. అలాగే మనం చూసుకున్నట్టయితే కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మనమందరము కొందరు స్టడీ కాలేజ్లో ఉన్నారు, స్టడీ చేస్తున్నారు, కొందరు జాబ్ చేస్తున్నారు. కాలేజ్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు సెమిస్టర్ ఎగ్జామ్స్ అవుతుంది, 8 పాయింట్స్ వస్తాయి. ఏమనిపిస్తుంది? ఇంకొక 8.5 వస్తే బాగుండు. 8.5 వచ్చిన వారికి 9 వస్తే బాగుండు, అట్లా అనిపిస్తుంది. జాబ్ చేస్తున్న వారికి ఎలా అనిపిస్తుంది? ఒక 20,000 శాలరీ ఉందనుకో సరిపో, 25,000 రావాలి అనిపిస్తుంది. 25,000 శాలరీ చేస్తున్న పర్సన్కి 30,000 రావాలనిపిస్తుంది. మనం మనుషులం ఎలా ఉన్నామంటే మనం ఆశాజీవుల వలె ఉన్నాం. మనం ఎప్పుడు గ్రీడీగా ఉంటూ వస్తాం. We will never satisfy what we have with. మనకున్న దాని పట్ల మనం ఎప్పుడూ తృప్తి చెందాం. మనం ఎప్పుడు ఇంకోటి ఎక్కువ ఆశపడుతూనే ఉంటాం. దేవుడు ఆ ఆశలన్నింటినీ తృప్తిపరుస్తూ వస్తాడని చెప్తున్నాడు. ఈ లోకంలో చూసుకుంటున్నట్టయితే ఎంతోమందికి అన్సాటిస్ఫాక్టరీ లైఫ్ జీవిస్తున్నారు. ఎలా ఉంది నీ జీవితం అంటే ఏదో నడుస్తుంది అట్లుంది. కానీ దేవుని దగ్గరకు వస్తే ఆయన ప్రతి మనకి ఏదేది అవసరమో మేలుతో నీ హృదయంను తృప్తిపరుస్తా అని సెలవిస్తున్నాడు. దేవుడు మనల్ని సాటిస్ఫై చేసేవారుగా ఉన్నాడు. మనకు ఒక సమాధాన స్థితిని దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మనకి ఇక్కడ దేవుడు సమాధాన స్థితిని దయచేస్తాడని తెలియజేస్తూ వస్తున్నాడు. అలాగే చూస్తే నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి న్యాయము తీర్చును. ఆయన ఎవరి పట్ల ఉంటున్నాడు? బాధపడు వారి పట్ల ఉంటున్నాడు. మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ఇబ్బందులలో, ఇరుకులలో, లేక వాళ్ళ అప్పుల బాధలతో ఉన్నారో, లేదంటే వాళ్ళ పర్సనల్ రీజన్స్తో వాళ్ళు బాధపడుతున్నారో, న్యాయం వైపు హీజ్ రైచియస్ జడ్జిగా మనం చూస్తున్నాం. ఎవరైతే నిజాయితీగా వాళ్ళు బాధపడుతున్నారో వారిని బట్టి దేవుడు వారికి ఓదార్పును దయచేస్తా అని చెప్తున్నాడు. తర్వాత చూసుకుంటే ఆయన దీర్ఘశాంతుడు. 8th వర్స్లో మనం చూసుకుంటే యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడుగా ఉన్నాడు దేవుడు. ఆయన ఎల్లప్పుడూ దీర్ఘశాంతము కలిగి మన పట్ల మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ, మనం ఎంత అతిక్రమములు చేసినప్పటికీ, ఆయనకు లోబడనప్పటికీ దేవుడు దీర్ఘశాంతముతో మన పట్ల తన ప్రేమను వ్యక్తపరుస్తూ వస్తున్నాడు. అలాగే ఆయన ఎప్పుడు నువ్వు వ్యాజ్యమాడువాడు కాడు. ఎప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలని ఆశపడలేదు, ఎప్పుడు కోపించలేదు మనము చేసిన తప్పులను బట్టి. ఇప్పుడు మనం మన పేరెంట్స్ చిన్నపిల్లలు కొన్నిసార్లు తప్పులు చేస్తే కోపపడతారు. దేవుడు మనకు అట్లా కోపపడి మనకు ఒక శిక్షను విధించలేదు, నరకం అనే శిక్షను మనకు విధించలేదు. కానీ ఆయన మన పట్ల ఎప్పుడు పేషెన్సీగా ఉంటూ నా బిడ్డ ఇంకా మారుతాడు, ఇంకా నా వైపు చూస్తాడు అనే ఆశతో తన కోపాన్ని తగ్గించుకుంటూ వస్తున్నాడు. అలాగే ఇక్కడ నెక్స్ట్ మనం చూస్తుంటే ఆయన మనల్ని హోలీగా చేయాలని ఆశపడుతున్నాడు. మనకి రక్షణ ఇవ్వడం మాత్రమే కాదు, కానీ ఆయన మనల్ని హోలీగా, ఆయన వల్లే పరిశుద్ధంగా తయారు చేయాలని ఆయన ఆశతో ఉన్నాడు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. మనము చేసిన క్రియలు we all know, మనం ఎలా ఉన్నాము, మనము చేసిన దాన్ని బట్టి మనల్ని డీల్ చేయలేడు. ఇప్పుడు ఒక జడ్జ్ అక్కడ కోర్టులో ఒక జడ్జ్ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి డీల్ చేస్తాడు. కానీ దేవుడు మనమున్న సిచ్యువేషన్ని బట్టి మనల్ని డీల్ చేయలేడు. తన ప్రేమతో, తన కృపతో, తన దయతో మనల్ని డీల్ చేస్తూ వచ్చాడు.
ఆయన మనలో ఉన్న పాపములన్నింటినీ ఎంత దూరపరచాలనుకుంటున్నాడంటే ఈస్ట్కి వెస్ట్కి ఎంత దూరం ఉన్నదో అంతగా మన అతిక్రమములను, మన పాపములను దూరపరచాలని ఆశపడుతూ వస్తున్నాడు. అలాగే ఆయన గ్రేస్, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నది మనం చూసుకుంటాం. ఫ్లైట్ ఎయిర్పోర్ట్లో వెళ్తే ఫ్లైట్ చాలా పెద్దదిగా కనిపిస్తుంది. కొద్దిగా మనం ఇట్లా ఇప్పుడు ఈ ఏరియాలో ఇట్లా మనం చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది, ఒక చిన్న కార్ టాయ్ లాగా కనిపిస్తుంది. అదే ఇంత ఇక్కడ ఉన్నప్పుడు ఇంత పెద్దగా ఉన్న ఆ విమానమే అక్కడ ఆకాశంలో ఉన్నప్పుడు ఇంత చిన్నగా కనిపిస్తే, టోటల్ మొత్తం పైకి ఇంకా మొత్తం ఆకాశంలోనికి వెళ్తే ఎంత దూరంగా ఉంటుంది, అంత అధికముగా దేవుని కృప మన ఎడల ఉంటుంది, మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే. అలా హీఈస్ మెర్సిఫుల్ గాడ్. ఆయన మన పట్ల జాలి చూపిస్తూ వస్తున్నాడు. ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచుతారో ఆయన జాలి చూపిస్తూ, ఒక తండ్రి తన కుమారునికి ఎలా అయితే జాలి చూపెడతాడో అలానే మనకు ఆయన జాలి చూపెడుతూ వస్తున్నాడు. తర్వాత మనం చూసుకుంటే హీస్ సర్వజ్ఞానిగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. 14th నుంచి 17th verses, 16th వర్సెస్లో మనం చూసుకుంటే he knows everything, he knows everything. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. How we were created, మన తల్లి గర్భంలో మనం పిండంగా ఉన్నప్పటి నుంచి మనం ఎలా క్రియేట్ చేయబడ్డాము, సర్వము ఎరిగిన వాడుగా ఉన్నాడు. మనం ఎటువంటి వారమని ఆయనకు తెలిసే ఉన్నది. నరుని ఆయువు, మన లైఫ్ స్పాన్ ఎట్లున్నది, మనం ఎటువంటి వారము, మనం ఎటువంటి వ్యక్తిత్వము గల వారము అనేది he know everything. ఇక్కడ మనం చూసుకోవచ్చు, హీస్ మొత్తం సర్వం తెలిసిన దేవుడుగా ఇక్కడ మనకు ఉంటూ వస్తున్నాడు. అలాగే ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిల్చును. ఎవరైతే మనము అందరము యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను, ఆయన ఇచ్చిన కవనని, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనం పాటించినట్లయితే ఆయన కృప ఎవర్ లాస్టింగ్ ఉంటుందని చెప్తున్నాడు. మనం ఒక గ్రాఫ్ చూసుకుంటే మైనస్ ఇన్ఫినిటీ నుంచి ప్లస్ ఇన్ఫినిటీ వరకు ఉంటుంది. అందులోని హోల్ ఇంటీజర్స్ అన్నీ ఉంటాయి. అట్లానే ఎవర్ లాస్టింగ్ టు ఎవర్ లాస్టింగ్ ఆయన కృప అంత అధికముగా ఉంటుందని మనకు తెలియపరుస్తూ వస్తున్నాడు. ఇంగ్లీష్లో మనం చూసుకుంటే, but the steadfast love of the Lord is from everlasting to everlasting on those who fear him, and his righteousness to children's childrens. ఆయన కృప అంత మన పిల్లల పిల్లల తరం వరకు, మన కమింగ్ జనరేషన్స్ కానీ మన అప్పర్ జనరేషన్స్ కానీ ఆయన కృప ఉంటుందని మనకు తెలియపరుస్తూ వస్తున్నాడు. అలాగే ఆయన సృష్టించిన మనమందరం ఇంత గొప్ప దేవుడుగా ఉన్నాడు కాబట్టి we all need to praise him. ఆయన చేసిన ఉపకారములను బట్టి, ఆయన మనల్ని విమోచించిన విధానంను బట్టి, ఆయన మనకు ఇస్తున్న సాటిస్ఫాక్టరీ లైఫ్ని బట్టి, అండ్ అలాగే మనకు ఆయన మన పాపములను ఎంత దూరపరచాలనుకుంటున్నాడు ఆ ఆశను బట్టి మనము ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాం. అలాగే మన క్రియేషన్, మనం ఎట్లా క్రియేట్ చేయబడ్డామో ఆయనకు తెలిసే ఉన్నది, సర్వము తెలిసే ఉన్నది. He is omniscient God, సర్వజ్ఞాని అని మనం క్రైస్ట్ క్యారెక్టరిస్టిక్స్లో చెప్పుకుంటూ వస్తాం. ఆ సర్వజ్ఞానుణ్ణి మనము స్తుతించబద్ధులుగా ఉన్నాం. అలాగే ఆయన చూపెడుతున్న ఎవర్లాస్టింగ్ గ్రేస్, మన పిల్లల పిల్లల మట్టుకు ఆయన చూపెడుతున్న కృపను బట్టి మనము ఆయనను ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఎలాగైతే దావీదు గారు తన జీవితంలో దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడి యొక్క క్యారెక్టరిస్టిక్స్ని బట్టి దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. మనమందరం కూడా కొద్దిసేపు దేవుడు మన జీవితంలో చేసిన మేలులకై, దేవుడి యొక్క గుణాతిశయములను బట్టి మనం అందరము కొద్దిసేపు దేవుణ్ణి ఆరాధిద్దాం.